ఇచ్చడానికి డబ్బులు లే. ఇంట్లో నుంచి అమ్మని చెల్లిని తరిమేశాడు. అట్లాంటి వాడు మమ్మల్ని వచ్చి ఏదో చేస్తాడంట. వాళ్ళ ఒక చెల్లి వచ్చి ఢిల్లీలో అడుక్కుంటుంది, న్యాయం చేయండి, మా చిన్నారిని చంపేశాడు. ఒక ఎంపీని అరెస్ట్ చేసేదానికి కోసం సిబిఐ వాళ్ళ మీదనే కేసు పెట్టిన ఘనత ఈ ఇండియాలో ఎవరికైనా ఉంది అంటే అది జగన్కే. అట్లాంటి చరిత్ర కలిగిన సీఎం ఒకటే ఒక ఉదాహరణ చెప్తున్నా. ఒక అధికారి కానీ తప్పు చేస్తే ఆ శాఖ వరకే దాని మీద పరిమితం అవుతుంది, దాని ప్రభావం పడుతుంది. కానీ ఒక సీఎం, ఒక ప్రధానమంత్రి కానీ తప్పు చేస్తే ఈ రాష్ట్రం మీద ప్రభావం పడి రాష్ట్రం నాశనం అయిపోతుంది. దీన్ని మీరు ఆలోచించండి, తప్పక ఆలోచించండి. మా కూతురికో నా కూతురుకో పెళ్లి చేయాలంటే ఏడు తరాలు మేము ఆలోచిస్తాం. అదే మా రాష్ట్రానికి ఒక సీఎం అవ్వాలంటే ఎట్లాంటి మనిషిని మేము ఎన్నుకోవాలా? వాడు అమ్మని తరిమేశాడు, చెల్లిని గెంటేశాడు, చిన్నారిని చంపేశాడు. అట్లాంటి వాడు కానీ మాకు రాజధాని సీఎం అయితే ఏమి రాజధాని ఈ స్టేట్ ఏమైపోవాలా? ఇప్పటికే యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాం మేము. దీన్ని పూడ్చడానికి చంద్రబాబు నాయుడు వయసు కూడా సరిపోతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎట్లా హీనంగా తయారైంది మన రాష్ట్రం. ఎక్కడ పోయినా నేను బెంగళూరుకు పోయి ఉన్న పది రోజులు ఉంటే మీ రాజధాని ఏది అని అడుగుతున్నా. ఏం చెప్పాలా? కర్నూలా, వైజాగా, nellore ఏదనేది మనకు తెలియదు. అట్లాంటి పరిస్థితులు బతుకుతున్నాము. బీజేపీ గెలిచి పోటీ చేస్తే అప్పుడు ఐదు మందికి ఎమ్మెల్యే సీట్లు ముస్లింలకు ఇస్తే ఒక్క ముస్లిం అభ్యర్థిని కూడా గెలవంచలేక జగన్ గారు మా చిన్నాయన కొడుకు అని అనుకొని అరవై మూడు నియోజకవర్గాల్లో అక్కడ అన్ని ముస్లిం సీట్లు వైసీపీ సీట్లే గెలిచాయి ముస్లింలు. ఒక్క ముస్లిం సీట్ కూడా తెలుగుదేశానికి గెలవాలా? అయినా కూడా మన చంద్రబాబు నాయుడు ఆయన మనసు, ఆయన ఆలోచన ఆలోచించారు. ఎట్లాంటి మంచి మనిషి అని. ఆయన ఒక్క ఎమ్మెల్యేని కూడా మేము ఇవ్వలేకపోతే మా మీద కోపం లేదు, మా మీద దోషం లేదు. ఏలే ఏంద్రా నేను నాలాంటి వాడు సైకో వాడు ఉంటే అసలు వీళ్ళే ఏంద్రా మనం చేసేది, కొండ ఎక్కడి నుంచి అని చెప్పేవాడిని నేనైతే. ఆయన ఎంత మంచి మనిషి. రెండు వేల పద్నాలుగు ఒక్క ఎమ్మెల్యే కూడా లేకపోతే అదే మా ముస్లిం సోదరులు వాళ్ళకు మేము దగ్గర తీసుకోకపోతే ఎవరు తీసుకుపోతారు? ఆయన కూడా ఆయన ఎన్టీఆర్ అప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఆయన కలుస్తున్నాడు కదా, అప్పుడు ముస్లింలకి ఇమాములకి మోజులకి జీతాలు ఇస్తే ఏమైనా నరేంద్ర మోడీ ఇవ్వకూడదా అని అడ్డుపడ్డాడా? ఈయన ఏమైనా విన్నాడా?
ఎవరైనా అడ్డుపడ్డారా అని అడుగుతున్నా. అదే ముస్లింలకు దుల్హానీ స్కీము యాభై వేలు డైరెక్ట్ గా. అదే రాజశేఖర రెడ్డి హయాంలో సామూహిక పె- పెళ్లిళ్ళు చేస్తున్నారు. దాంట్లో కడుపులో ఉన్న వాళ్ళు లేడీస్ లో, రెండో పెళ్లిళ్ళు చేసుకున్న లేడీస్ లో ఒక ఇరవై ఐదు మంది. ఎంత చూస్తే దానికి కూడా అసహ్యంగా ఉంటది. చంద్రబాబు నాయుడు గారు, ఇది మా లేడీస్ కి, మా అక్క చెల్లెళ్ళకి చాలా అన్యాయం జరుగుతుంది, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయని ఆయననే డిసిషన్ తీసుకొని ఇట్లాంటి సామూహిక వద్దు, ఆ అమ్మాయికి పెళ్లి ఎప్పుడు జరుగుతుందో ఆ రోజు నికా టైంలో ఆ చంద్రబాబు నాయుడు మావో చిన్నాయనో పెద్ద అని అనుకొని ఆయన చెక్కు తీసుకుని వచ్చి మా చెల్లెలు చేతి మీద పెట్టిన చంద్రబాబు నాయుడు గారు.